టకా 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 కొట్టకండి, ఇక్కడ మార్క్స్ పడతాయి అన్నమాట. మీరు నన్ను ఇంత కొట్టారు అని అవి మార్క్స్ పెట్టేసుకుంటాయి. సో దాని బదులు ఇలా ఇలా కొట్టండి. అసలు కొట్టకుండా ఉంటే మంచిది, కొట్టాల్సి వస్తే ఇలా ఇలా కొట్టండి, ఇలా ఇలా కొట్టకండి. Hello everyone, welcome to my channel Maguva. This is Geetha. ఈ వీడియోలో నేను లేటెస్ట్గా తీసుకున్న కుక్వేర్ కలెక్షన్ని చూపిస్తాను. ఆల్మోస్ట్ నా కిచెన్లో ఉన్న కుక్వేర్ని అంతా కూడా చేంజ్ చేస్తా ఉన్నాను. అందుకే చాలా ప్యాన్స్, కడాయిస్, క్యాసరోల్స్ అన్నీ తీసుకుంటా ఉన్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను రీసెంట్గానే, అందులో నేను తీసుకున్న స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్స్ అన్ని చూపించాను కదా. సో ఇందులో ఏంటంటే డైలీ వండుకోవటానికి కర్రీస్ కానీ, ఫ్రై చేసుకోవటానికి, డీప్ ఫ్రైకి, అలాగే బిర్యానీ చేసుకోవటానికి మంచి ప్యాన్స్ అండ్ పాట్స్ తీసుకున్నాను. సో అవేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి డైలీ వండుకోవటానికి కర్రీస్ లాంటి వాటి కోసం నేను ఒక చిన్న కడాయి తీసుకున్నాను. సో నిర్లిప్ బ్రాండ్లో ఈ కడాయి అయితే తీసుకున్నాను. సైజ్ అయితే నేను ఈ సైజ్ అండ్ ఈ మోడల్ కోసం చాలానే వెతికాను. అండ్ మెటల్ వచ్చేసి ఇది హార్డ్ ఎనడైజ్డ్ అనమాట. సో ఇప్పుడు నాకున్న కుక్వేర్ అంతా కూడా ప్రెషర్ కుక్కర్స్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి కడాయిస్ చిన్న సైజ్ పెద్ద సైజ్ అన్నీ కూడా ఈ హార్డ్ ఎనడైజ్డ్ మెటీరియలే. సో మళ్ళీ నేను నా కొత్త కుక్వేర్లో కూడా ఇదే ప్రిఫర్ చేశాను. సో మీరు అర్థం చేసుకోవచ్చు నేను మళ్ళీ హార్డ్ ఎనడైజ్డే ఎందుకు ప్రిఫర్ చేశాను, నాకు ఎంత నచ్చుంటే ప్రిఫర్ చేశాను అనేసి. సో ఇది వచ్చేసి నిర్లిప్ బ్రాండ్లో తీసుకున్నాను అండ్ దీనికి ఫైవ్ ఇయర్స్ వారంటీ వచ్చింది. సో ప్యాన్ అయితే ఇలా ఉంటుంది, చూసారు కదా, కొంచెం రాతి గిన్నె మోడల్ లాగా అనిపిస్తుంది అనమాట. కలర్ అది చాలా క్లాసీగా ఉంటుంది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా ఉంటుంది, చాలా కాంపాక్ట్ గా, మరి చిన్నగా కాకుండా మరి ఓవర్ సైజ్డ్ కాకుండా ఎవ్రీడే పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. టూ టు ఫోర్ పీపుల్కి అయితే ఇది పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అండ్ దీనికి మంచిగా హ్యాండిల్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఇది వేడిగా ఉన్నప్పుడు మనము ఒకవేళ స్టవ్ మీద నుంచి తీయాలన్నా కూడా మన చేతులు ఏమీ కాలవు. సో బాగుంది కదా కాంపాక్ట్ మోడల్లో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది నాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను కొంచెం వండుకున్న కొంచెం పెద్ద సైజ్ ప్యాన్ని ప్రిఫర్ చేస్తా అని, ఫ్రీగా ఉంటుంది. సో ఫ్రైస్ చేసుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు. అండ్ మీకు తెలిసిందే కదా అల్యూమినియంలో వంట మంచిది కాదు అని నా ప్రీవియస్ వీడియోలో దీని గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. మనం అల్యూమినియం పాత్రలు వంట చేసినప్పుడు ఫుడ్ దాంతో రియాక్ట్ అయిపోతుంది అండ్ అందులో అల్యూమినియం కలుస్తుంది కాబట్టి మనం అల్యూమినియంని ప్రిఫర్ చేయొద్దు బ్రీఫ్గా చెప్పాలంటే. అండ్ పులుపు పదార్థాలు వండొద్దు. సో ఇది వచ్చేసి అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవన్నమాట. మీరు ఏదైనా వండుకోవచ్చు. పులుపు పదార్థాలు, టమాటో, మామిడికాయ, చింతపండు, గోంగూర ఏదైనా వండుకోవచ్చు. ఇందులో ఫుడ్ వండినప్పుడు ఏంటంటే కెమికల్ రియాక్షన్ ఏమీ జరగదు. సో మన ఫుడ్ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుంది. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫెస్ట్ కుక్వేరే. సో చెప్పాలంటే ఇది కూడా అల్యూమినియం మెటలే అన్నమాట. డిఫరెన్స్ ఏంటి అల్యూమినియంకి దీనికి అంటే, దీనిపైన ఉన్న రెట్రోకెమికల్ ప్రాసెస్ ద్వారా ఉన్న ఈ కోటింగ్ మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అనమాట. ఫుడ్కి ఎటువంటి అల్యూమినియం కాంటాక్ట్ అవ్వకుండా ఈ కోటింగ్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ చాలా బాగా వర్క్ అవుతాయి hard anodized pans. Pressure cookers కానీ ప్యాన్స్ కానీ డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. నాన్ స్టిక్ అంత డెలికేట్ ఉండవు కాబట్టి చాలా బాగుంటాయి. అయితే నేను చేసిన ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే, ఇందులో మనం మెటల్ స్పూన్స్ యూజ్ చేయొచ్చు, I mean steel spoons use చేయకపోతే మంచిది అంట. ఎందుకు అంటే మనం యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక కొన్ని ఇయర్స్ తర్వాత కొంచెం ఇట్లా ఘాట్లు పడ్డట్టు అట్లా అనిపిస్తుంది అనమాట. సో అది కూడా ఉండొద్దు, మంచిగా ఈ కోటింగ్ ఇలాగే ఉండాలి అంటే మాత్రం మనము సిలికాన్ స్పూన్స్ కానీ లేకపోతే చెక్క స్పూన్స్ అయితే చాలా చాలా బెస్ట్. సో వుడెన్ స్పూన్స్ కానీ స్పాచులాస్ కానీ యూస్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అల్యూమినియం వద్దు అనుకున్నప్పుడు ఈజీ మెయింటెనెన్స్లో మనకి వచ్చేవి ఈ హార్డ్ ఎనడైజ్డ్ ప్యాన్స్ ఒకటి, అండ్ మోర్ అఫోర్డబుల్. అందరూ ట్రైప్లై కుక్వేర్ కానీ లేకపోతే అడుగు మందంగా ఉన్న స్టెయిన్లెస్ స్టీల్ అంటే శాండ్విచ్ బాటమ్ ఉన్న గిన్నెలు ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. స్లోలీ స్లోలీ ఒక్కొక్కటి రీప్లేస్ చేసుకోవచ్చు, కానీ అన్నీ ఒకేసారి తీసుకోలేము. అండ్ అఫోర్డబుల్ రేంజ్లో ఈజీ మెయింటెనెన్స్ అంటే హార్డ్ ఎనడైజ్డ్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే ఇవి చాలా బాగా నచ్చుతాయి. ఆల్మోస్ట్ మనకి నాన్ స్టిక్ లాగే అనమాట. మీ మీకు ఈ కోటింగ్ అంటే ఈ కోటింగ్ నాన్ స్టిక్ లాగా కాదు, అంత ఈజీగా పోదు. సో ఈ కోటింగ్ మంచిగా ఇలా ఉన్నంత వరకు ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ వరకు అయితే మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఆల్మోస్ట్ నాన్ స్టిక్ లాగే వర్క్ అవుతుంది. మనం వాడుతూ వాడుతూ ఉంటే చాలా బాగుంటుంది అండ్ వెరీ అఫోర్డబుల్. అండ్ ఇది చెప్పాను కదా ఫైవ్ ఇయర్స్ వారంటీతో నిర్లిప్లో వచ్చింది. అండ్ దీనికి మంచి లిడ్ కూడా వచ్చింది అనమాట. సో ఇట్లా గ్లాస్ లిడ్, సో ఏం కుక్ అవుతుంది ఏంటి అనేది మనం మంచిగా చూసుకోవచ్చు. సో లిడ్ ఇట్లా ఉంటుంది, మంచి హ్యాండిల్. దీనికి వచ్చిన ఈ నాబ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇది చూసారు కదా, ఇలా ఉంటే ఇండక్షన్ బాటమ్ మీద కూడా వర్క్ అవుతున్నట్టు. సో మనం బర్నర్ స్టవ్ పైన అండ్ ఇండక్షన్ బాటమ్ పైన రెండింటి పైన వర్క్ చేసుకోవచ్చు. చాలా చాలా కాంపాక్ట్ గా చాలా బాగుంది. It's medium sized అనమాట.
మరి ఇంతకన్నా చిన్నగా ఉంటే కూడా కుక్ చేసుకోవడం కష్టము. So this is perfect size. And నేను ఈ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమెజాన్లోనే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు. లిడ్ క్వాలిటీ కానీ, ప్యాన్ థిక్నెస్ కానీ, ప్యాన్ క్వాలిటీ కానీ అంతా బాగుంది. హార్డ్ ఎనడైజ్డ్ ప్యాన్స్ ఏంటంటే లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి, చాలా కాలం పాటు చాలా బాగుంటాయి. అండ్ రఫ్ అండ్ టఫ్ అనమాట. దీనికి పెద్దగా మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు. మనం కొంచెం హార్ష్ స్క్రబ్బర్స్ యూజ్ చేసుకోకుండా మంచి వుడెన్ స్పూన్స్ యూజ్ చేసుకుంటే చాలా కాలం పాటు ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కోసం నేను లింక్ ఇస్తాను కదా, మీరు చెక్ చేయండి. ఎందుకంటే ప్రైసెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను చెప్పట్లేదు. But very good pan. Next pan వచ్చేసి నాన్ స్టిక్లో తీసుకున్నాను అనమాట. అయితే నాన్ స్టిక్ గురించి మీకు కొంచెం కన్సర్న్స్ ఉండొచ్చు, నాన్ స్టిక్లో వండితే మంచిది కాదు అని చెప్పేసి. ఎస్, ఒకప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్లో పిఎఫ్ఓఏ అండ్ పీటీఎఫ్ఈ అనేవి ఈ రెండు కెమికల్స్తో చేసిన టెఫ్లాన్ కోటింగ్తో ఉన్న నాన్ స్టిక్ ప్యాన్స్ వచ్చేవి. అవి వేడి చేసినప్పుడు, మెయిన్గా హై ఫ్లేమ్లో ఉంచి వేడి చేసినప్పుడు ఏంటంటే ఆ నాన్ స్టిక్ ప్యాన్ నుంచి వచ్చే ఆ హాట్ ఫ్యూమ్స్లో కొన్ని టాక్సిక్ కెమికల్స్ ఉండేవన్నమాట. అవి మనం పీల్చుకోవటం మంచిది కాదు. అండ్ టెఫ్లాన్ కోటింగ్ పోయిన తర్వాత మనం యూస్ చేస్తూ ఉంటే ఆ టెఫ్లాన్ కోటింగ్ అనేది మన ఫుడ్లో కలిసి అది మనం కన్జ్యూమ్ చేసినప్పుడు కూడా మంచిది కాదనమాట. సో ఆ టూ కన్సర్న్స్ ఉండేవి. బట్ ఎప్పుడైతే ఇది బాగా పాపులర్ అయిందో మ్యానుఫ్యాక్చరర్స్ కూడా పిఎఫ్ఓఏ అండ్ పీటీఎఫ్ఈ లేకుండా నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే చేస్తున్నారు. మంచి ఆల్మోస్ట్ అందరూ అలాగే ఉన్నారు. మీరు నాన్ స్టిక్ ప్యాన్స్ కొనేటప్పుడు పిఎఫ్ఓఏ అండ్ పీటీఎఫ్ఈ ఫ్రీ ఉన్న నాన్ స్టిక్ ప్యాన్స్ తీసుకుంటే మనకి ఎటువంటి హాని జరగదు and they are very safe to use. And secondly, non stick ప్యాన్స్ని ఎలా యూజ్ చేయాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. వుడెన్ స్పూన్స్ లేదా సిలికాన్ స్పూన్స్ మాత్రమే వాడాలి, అప్పుడు టెఫ్లాన్ కోటింగ్ అనేది పోదు. అండ్ థర్డ్లీ, మనము వీటిని వాష్ చేసేటప్పుడు కుక్ చేసిన వెంటనే ఆ వేడిగా ఉన్న యూటెన్సిల్ని వాష్ చేయొద్దు. పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని సోక్ చేసుకుంటే అందులో ఉన్న ఫుడ్ అంతా వేస్టేజ్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ మంచి స్పాంజ్, ఓన్లీ స్పాంజ్తో మనం క్లీన్ చేసుకుంటే టెఫ్లాన్ కోటింగ్ అనేది పోదు. సో టెఫ్లాన్ కోటింగ్ పోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో నాన్ స్టిక్లో కుక్ చేసుకుంటే మనకి ఎటువంటి హాని జరగదు. అండ్ నేను చెప్పినట్టుగా పిఎఫ్ఓఏ ఫ్రీ ఉన్న నాన్ స్టిక్ కుక్వేర్ తీసుకోండి, వెరీ సేఫ్ టు యూజ్ అనమాట. సో నాన్ స్టిక్ ప్యాన్స్ గురించి చెప్పాను కదా. సో సెకండ్లీ నేను తీసుకుంది నాన్ స్టిక్ ప్యాన్. నాకు చాలా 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 బాగా నచ్చింది. సో ఇదొచ్చేసి హాకిన్స్ బ్రాండ్ ఫ్యూచురా, ఫ్యూచురాలో తీసుకున్నాను.
సి, దీనికి స్టీల్ లిడ్ వచ్చింది అండ్ మంచి నాబ్ వచ్చింది. వెరీ వెరీ ప్రీమియం అనమాట. మనకు ఆ పట్టుకుంటేనే ఫీల్ తెలిసిపోతుంది. అండ్ దీనికి టూ ఇయర్స్ వారంటీ వచ్చింది. అండ్ దీనికి ఒక నైలాన్ స్క్రబ్బర్ కూడా ఇచ్చారు యూస్ చేయడానికి. నేను ఈ స్క్రబ్బర్ కూడా యూస్ చేయను, నాన్ స్టిక్ కోటింగ్ పోతుందని చెప్పేసి నాకు ఇది కూడా కొంచెం హార్ష్ అనిపిస్తుంది. సో నాన్ స్టిక్ ప్యాన్స్ నేను ఓన్లీ స్పాంజ్తోనే చాలా ఓపిక్గా క్లీన్ చేసుకుంటాను. సో ఇదన్నమాట. సో ఎలా వాడాలి ఏంటి అనేది మనకి కొన్ని కాషన్స్ అయితే ఇచ్చారు, notes. So this is the deep kadai pan. చాలా బాగుంది. హ్యాండిల్స్ కానీ ప్యాన్ క్వాలిటీ కానీ మీరు చూడొచ్చు. అండ్ దీని థిక్నెస్ కూడా కొన్ని ప్రీమియం బ్రాండ్స్లో కూడా ఇంత థిక్నెస్ రాదు. అండ్ ప్యాన్ చూడండి, కంప్లీట్ థిక్నెస్ వచ్చింది. అండ్ లోపల నాన్ స్టిక్ కోటింగ్ కూడా మనకి చూడగానే చాలా మంచి క్వాలిటీ లాగా అనిపిస్తుంది. ప్రెస్టీజ్ కానీ ఇలా హాకిన్స్ కానీ చాలా చాలా మంచి బ్రాండ్స్. సో ఇందులో నేను ఫ్యూచర్ ఆ రేంజ్లో ఇది తీసుకున్నాను నాన్ స్టిక్ ప్యాన్. కొన్ని రకాల ఫ్రైస్కి అండ్ కొన్ని రకాల రెసిపీస్కి ఏంటంటే నాన్ స్టిక్ అయితేనే బాగుంటుంది. అండ్ కొంచెం ఆయిల్తోనే చాలా హెల్తీగా కుక్ చేసుకోవచ్చు. సో అందుకని ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మరీ రెగ్యులర్గా ఓవర్ యూసేజ్ ఏం చేయను కానీ, బట్ చెప్పాను కదా కొన్ని రెసిపీస్కి మంచిగా రోస్ట్ చేయాలి, మంచిగా ఫ్రై చేయాలి, ఫుడ్ స్టిక్ అవ్వకుండా ఉండాలి అంటే నాన్ స్టిక్ మంచిది. నేను చెప్పినట్టుగా జాగ్రత్తలు తీసుకొని నాన్ స్టిక్ వాడండి. టెఫ్లాన్ కోటింగ్ పోతే మాత్రం అస్సలు వాడద్దు, మంచిది కాదు. ఈ కోటింగ్ పోనంత వరకు మీరు చక్కగా యూజ్ చేసుకోండి. కొంచెం ఓపిక్గా మెయింటైన్ చేసుకుంటే చాలా మంచిది. And coming to this pan, చెప్పాను కదా my most favourite, నాకు చాలా చాలా బాగా నచ్చింది. Very good one. Size కానీ ఈ విడ్త్ కానీ డెప్త్ కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు అన్నీ కూడా ఇలా గ్లాస్ లిడ్స్ వస్తున్నాయి కదా, సో గ్లాస్ లిడ్స్ కన్నా ఇట్లా నాకు స్టీల్ రావడం కూడా చాలా బాగా అనిపించింది. అండ్ బాటమ్ మెటీరియల్ వచ్చేసి హార్డ్ ఎనడైజ్డ్ ప్యాన్. సో చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో దీని కెపాసిటీ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ లీటర్ అనమాట, two and half litre capacity. Very very nice. దీంట్లో మీరు డీప్ ఫ్రైస్ కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇంత థిక్నెస్ ఉంది కదా, డీప్ ఫ్రైస్ కన్నా కూడా మనము మంచిగా ఫ్రైస్, ఏదన్నా నాన్ వెజ్ రెసిపీస్ మంచిగా రోస్ట్ చేయాలనుకున్నా, లేకపోతే వెజ్ రెసిపీస్ అయినా మంచిగా క్రిస్పీగా పొటాటో ఫ్రై, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై మెయిన్లీ ఇలాంటివి చేసుకోవాలన్నా బాగుంటుంది. లేదా కొన్ని రకాల స్వీట్ రెసిపీస్ అడుగంటకుండా మనం చాలాసేపు కుక్ చేస్తాం కదా దగ్గరగా వచ్చేంత వరకు, వాటికి కూడా చాలా బాగుంటుంది. ఒకటైతే నాన్ స్టిక్ ప్యాన్ ఉండాలి. ప్యాన్స్ నా దగ్గర చాలా ఉన్నాయి, కడాయి మోడల్లో నా నా దగ్గర ఇప్పటి వరకు లేదు. సో అందుకే ఈసారి ఈ కడాయి మోడలే తీసుకున్నాను, చాలా బాగుంది. అండ్ థర్డ్లీ ఇప్పుడు నేను చూపించినవి డైలీ రెగ్యులర్గా వంటలు చేసుకుంటాం కదా తక్కువ క్వాంటిటీలో, అందుకోసమని అది తీసుకున్నా. బట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఒక వన్ కేజీ కుక్ చేయాలి, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ. సో అట్లాంటప్పుడు కొంచెం పెద్ద ప్యాన్ ఉండాలి కదా అని చెప్పేసి హాకిన్స్లోనే ఫ్యూచరా రేంజ్లో ఈ ప్యాన్ తీసుకున్నా. అసలు ఎంత బాగుంది చూడండి, చాలా చాలా క్లాసీగా ఉంది. ఇదైతే నేను ఏదైనా రెసిపీస్ షూట్ చేసి మీకు చూపించాలన్నప్పుడు కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి నాకు ఇది చూడగానే నచ్చింది. సో ఇది నేను అమెజాన్లోనే తీసుకున్నాను. బట్ నేను ఇది చూసి బాగా నచ్చింది మాత్రం సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు చూసాను. సో తీసుకో, నేను ఏదైనా నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఏదైనా చూడగానే నేను తీసుకోను, కొంచెం టైం తీసుకుంటా. సో ఫైనల్గా చాలా కడాయిస్ అవన్నీ చూసేసి ఇదైతే తీసుకున్నాను. సో దీనికైతే ఒక ఇది వుడెన్ ఇది వచ్చిందనమాట. యాక్చువల్లీ నాకు తెలిసి నేను అది ఇక్కడ పెట్టేసి ఉంటా, నాన్ స్టిక్ వచ్చి ఉంటుంది, హార్డ్ ఎనడైజ్డ్కి కాదు. బట్ ఏ యూటెన్సిల్కైనా ఈవెన్ స్టీల్కైనా కూడా నేనైతే నేనైతే వుడెన్వే ఎక్కువగా యూస్ చేస్తాను. గిన్నెలు చాలా బాగుంటాయి. అండ్ గిన్నెల్ని ఎప్పుడు కూడా కలిపి టక్కా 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 కొట్టకండి, ఇక్కడ మార్క్స్ పడతాయి అన్నమాట. మీరు నన్ను ఇంత కొట్టారు అని అవి మార్క్స్ పెట్టేసుకుంటాయి. సో దాని బదులు ఇలా ఇలా కొట్టండి, అసలు కొట్టకుండా ఉంటే మంచిది. కొట్టాల్సి వస్తే ఇలా ఇలా కొట్టండి, ఇలా ఇలా కొట్టకండి. సో ఇది నాన్ స్టిక్ వచ్చింది, సారీ నేను ఇందులో పెట్టేసి ఉంటా. So coming to this one, ఇది ఏంటంటే జనరల్గా ఫ్లాట్గా వస్తాయి కదా లిడ్స్, ఇది కొంచెం డోమ్ షేప్లో వచ్చింది అనమాట. సో ఇట్లా వచ్చింది, సో డోమ్ షేప్లో, సో ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది లిడ్. సో దీనికేమో చిన్న సైజ్ కదా, పర్ఫెక్ట్ డోమ్ లాగా కాకుండా ఇలా వచ్చింది. సో ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్ వారంటీ. సో దీనికి five year warranty, hard anodized pan కాబట్టి ఫైవ్ ఇయర్స్ వచ్చినట్టుంది. అండ్ మంచి రెసిపీ బుక్ కూడా ఇచ్చారు. సో ఇది ఒకటి వచ్చింది, మంచిగా రెసిపీస్ ట్వంటీ టూ రెసిపీస్ ఉన్నాయి. అండ్ ప్యాన్ వచ్చేసి ఇది, ఇది కూడా నాకు చాలా చాలా నచ్చింది. బాగా నచ్చి బాగా ఆలోచించి ఇట్లా ఈ ప్యాన్ ఉండాలి ఖచ్చితంగా అని ఈ మోడల్ చూస్ చేసుకున్నాను. అండ్ దీని కెపాసిటీ వచ్చేసి three point seven five litre అనమాట. క్వాలిటీ అయితే అమేజింగ్ అండ్ థిక్నెస్ కూడా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాండ్ బాగుంది, క్వాలిటీ బాగుంది, everything is good. Hard anodized pans లో కూడా క్వాలిటీ ఉంటుంది, నార్మల్ క్వాలిటీ ఉంటుంది, మీడియం ఉంటుంది, హై ఎండ్ ఉంటుంది. So this is a premium one అనమాట. ఇప్పుడు నేను చూపించిన రెండు కూడా ప్రీమియంగా ఉంటాయి, మనకు ఆ ఫీల్ కూడా తెలిసిపోతుంది. సో ఏ హార్డ్ ఎనడైజ్డ్ ప్యాన్ చూసినా కూడా మీరు అన్ని సేమ్ క్వాలిటీ అనొద్దు, మీరు పట్టుకొని చూస్తేనే మీకు అది తెలుస్తుంది. అండ్ దీనికి వచ్చిన హ్యాండిల్స్ మెయిన్గా చెప్పాలంటే వుడ్ అనమాట, పర్ఫెక్ట్ వుడ్, చాలా చాలా క్లాసీ టచ్ ఉంది. సో ఇది మనం యూస్ చేసినప్పుడు అలా వాష్ చేయటానికి అలా వాటర్లో వదిలేకండి. ఎంత మంచి క్వాలిటీ వుడ్ అయినా కూడా నీళ్ళల్లో నానితే కొంచెం కలర్ పోయి ఫినిష్ పోయి కొంచెం పాడవుతుంది కదా. సో అదొక్కటి జాగ్రత్త తీసుకోండి. But it's very very classy one. కిచెన్లోకి చాలా చాలా బాగుంటుంది. So one one and half K G chicken curry చేయాలన్నా ఫ్రై చేసుకోవాలన్నా కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుంటుంది కదా. సో వెజ్కైనా కూడా ఒక ప్యాన్ అయితే ఇట్లా ఉండాలి. సో ఇది తీసుకున్నాం. సో రోజు చేసుకోవటానికి ఫ్రైస్ కర్రీస్కి చూసారు కదా. సో స్పెషల్ అకేషన్స్కి బిర్యానీ చేసుకోవడానికి ఒక మంచి ప్యాన్ తీసుకోవాలనుకున్నాను. సో ఇప్పుడు నేను తీసుకున్న ప్యాన్ ఏంటంటే చూపిస్తాను. బిఫోర్ that నేను ఇప్పటివరకు బిర్యానీస్ అల్యూమినియం వాటిల్లోనే చేసేవాళ్ళం. ఎందుకంటే బిర్యానీ ఎప్పుడు చేసినా పెద్ద క్వాంటిటీలో చేస్తాము. And minimum one K G non veg or one mostly non veg చేస్తాం మా ఇంట్లో. So one K G non veg, one K G rice, almost two K Gs. So అంత పెద్ద ప్యాన్ నా దగ్గర లేదు. సో అల్యూమినియంలోనే చేసేవాళ్ళం. బట్ స్లోలీ అవి చేంజ్ చేసేస్తాయి, ఇంకా బిర్యానీ కూడా వాడను. సో అందుకని చెప్పేసి ఒక బిర్యానీ హండీ తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఇది కూడా నిర్లిప్ బ్రాండ్లో. సో ఇది వచ్చేసి నిర్లిప్లో అన్నమాట. దీనికి కూడా మంచి స్టీల్ డోమ్ షేప్లో లిడ్ వచ్చింది. సో దీని కెపాసిటీ వచ్చేసి five litres. So five litre capacity ఉన్నది తీసుకున్నాను. కలర్ చాలా బాగుంది చూడండి, డీప్ బ్రౌన్ కలర్ అన్నమాట. చాలా క్లాసీగా ఉంది. అగైన్ నేను ఇది నాన్ స్టిక్ లోనే తీసుకున్నాను వాంటెడ్లీ. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా అప్పుడప్పుడు బిర్యానీ స్టిక్ అయిపోతుందేమో అని చెప్పేసి కొన్ని రకాల పలావ్స్ కి బిర్యానీస్ కి స్టిక్ అవ్వకుండా ఉంటే బాగుంటది కదా అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. దీనికి ఎయిటీన్ మంత్స్ గ్యారంటీ వచ్చింది అండ్ ఒక నైలాన్ స్క్రబ్బర్ వచ్చింది. And see pan width depth అంతా బాగుంది. సో ఇట్లా వెడల్పుగా ఉంటే ఏంటంటే మనం ఏదైనా కుక్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటది. ఇలా దగ్గరగా పొడుగ్గా ఉండే కన్నా ఇట్లా వెడల్పు ప్యాన్సే తీసుకోండి. నేనైతే అలాంటివే ప్రిఫర్ చేస్తాను. సో దీనికి మంచి డార్క్ బ్రౌన్ కలర్ లోనే హ్యాండిల్స్ వచ్చాయి. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడొచ్చు. ఇది కూడా నా ఇండక్షన్ స్టవ్ పైన అండ్ బర్నర్ స్టవ్ పైన యూస్ చేసుకోవచ్చు. అవుటర్ సైడ్ కలర్ అదంతా కూడా చాలా క్లాసీగా చాలా బాగుంది. వెరీ గుడ్ క్వాలిటీ, థిక్నెస్ కూడా ఓకే, చాలా మంచి థిక్నెస్ తోనే వచ్చింది. అండ్ లోపల ఇది కూడా మీరు చూడొచ్చు, నాన్ స్టిక్ కోటింగ్ అదంతా చాలా బాగుంది. Five litres capacity. So ఇదైతే బిర్యానీ కోసమే తీసుకున్నాను. ఇందులో నేను బిర్యానీ మాత్రమే వండుతాను. సో ఇదన్నమాట five litres big biryani pot. Or ఎక్కువ క్వాంటిటీస్లో ఏమైనా ఫ్రైస్ లాంటివి చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. నా పర్పస్ అయితే బిర్యానీ. ఈ బిర్యానీ పాట్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? అండ్ ఆల్సో ఇది పిఎఫ్ఓఏ ఫ్రీ అన్నమాట. నాన్ స్టిక్ కదా, సో పిఎఫ్ఓఏ ఫ్రీ ఉన్నదే నేను చూస్ చేసుకుంటాను. So this is P F O A free. మీకు ఎట్లా చూసుకోవాలి అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నప్పుడు మీరు ప్రోడక్ట్ స్పెసిఫికేషన్స్లో మీరు చూడండి, అది పిఎఫ్ఓఏ ఫ్రీనా కాదా అని అక్కడ మెన్షన్ చేస్తారు.
అండ్ మీరు ఆఫ్లైన్లో చూస్తున్నట్టయితే ఇట్లా మెన్షన్ చేస్తారు పిఎఫ్ఓఏ ఫ్రీ అని చెప్పేసి, ఇక్కడ చాలా క్లియర్గా ఉంది కదా. So this is safe cookware. So ఇట్లా మీరు నాన్ స్టిక్ ప్యాన్స్ చూస్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటివి చెక్ చేసుకొని తీసుకోండి. సో చూసారు కదా ఈరోజు నేను తీసుకున్న కుక్వేర్ కలెక్షన్ అంతా కూడా. సో స్టే ట్యూన్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అండ్ బిఫోర్ that and ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆల్సో ఈ నాలుగు ప్యాన్స్లో మీకేది నచ్చిందో కమెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.